హాయ్ అండి, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. సాయంత్రం పూట అయితే ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని రేపు సండే అని చెప్పేసి సుహాసిని ప్రిన్సెస్ కోసం అయితే పూలు అయితే కోసుకొచ్చేసి మాల కడుతున్నానండి. సుహాసినికి అయితే ఇంకా అసలుకి ఆడపిల్లల కంటేనే కొంచెం కొత్త బట్టలు వేసుకోవాలని, కొంచెం డిఫరెంట్గా పూలు అవి పెట్టుకోవాలని చెప్పేసి అదొక ఇష్టం కదా. ఇంకా అదే ఇష్టం ఇంకా నాకున్న ఇష్టమే నా కూతురుకు వచ్చిందండి. పూలు అసలుకి పక్కనున్న మందార చెట్లు అవి చూసేసి అసలు పూలు కొయ్యమని చెప్పేసి తెగేడిసిద్ది. అందుకని చెప్పేసి ఇంకా మల్లెపూలు సీజన్ అయితే పోయింది కదండి. ఇప్పుడైతే లేడీస్ కనకంబరాల సీజన్ అనమాట. కనకంబరాలు అయితే కోసుకొచ్చేసి నేనైతే ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని సుహాసిని కోసం పూలు అయితే మాల కడుతున్నాను. ఈ పూలు మొత్తం మాల కట్టేయడం అయిపోయిన తర్వాత నీళ్ళు పోయినేసి ఇంక అన్నం కూరలు అయితే వండేయాలండి. త్వర త్వరగా అయితే పూలు అయితే మాల కట్టేసి మా సుహాసినికి రేపు సండే ఇంకెలా రెడీ చేస్తానని చూపిస్తాను. ముందైతే పూలు మాల కట్టేద్దాం. దగ్గర ఇవి లేడీస్ కనకంబరాలు కదండి, సన్నగా ఉంటాయి కదా ఇట్లా కాడ అనేది, అటు రెండు ఇటు రెండు అయితే ఇంక ఈ విధంగా పెట్టేసుకొని కట్టేసుకున్నాం. దగ్గర
నే అక్క వచ్చిందా?
ఏ అక్క ఏ
రామే.
మేముంది మే. సరేనండి, ఇప్పుడే మా నాయనమ్మ మా పెద్దమ్మ అయితే మా చేలో మొన్నే మా నాన్న రోజునైతే మా నాన్నోళ్ళు నాట్లన్నీ అయిపోయి మా పంటకు వచ్చిన తర్వాత మా నాన్నోళ్ళు వెనకసిక్ నాట్లు అయితే వేసారు. ఎందుకంటే మొన్నదాకా మా నాన్న టాటర్కి వెళ్తూ ఉండేవాడు కదా, ఇంక ఈ చేలో పని టాటర్ల పనులు అయితే చూసుకోలేకపోయాడు. టాటర్ పనులు అయితే అయిపోయలేక ఇంక ఇలా మా కట్నం కింద పొలం తీసుకొచ్చింది. ఇంకా పొలం అనేది మా నాన్న పోనీయకుండా ఇంక మా అమ్మ బలంతో అయితే పొలం అయితే వేసాడు. ఇప్పుడే అటు చూపించింది నాయనమ్మ మా పెద్దమ్మ అయితే కలుగు తీసేసి ఇంక ఇప్పుడు వచ్చారు. త్వర త్వరగా పూలు మాల కట్టేసి మన ఇంట్లో ఇంక అన్నం కూరలు ఏమేం చేస్తున్నాను అనేది చూపిస్తాను, చూడండి.
సరేనండి, పూలు అవి మాల కట్టేసిన తర్వాత మా నాయనమ్మ మా నాన్న వీళ్ళందరూ చేనుకి వెళ్ళి వచ్చి ఇంకా చేలో ముళ్ళులు అవి గుచ్చుకున్నాయమ్మా అని చెప్పేసి లేక ఇంకా ముసలామె ఎక్కడ తోమిద్దని చెప్పేసి ఇంక ఇంట్లో పనులు మొత్తం అయితే ఇంక నేనే చేసేసుకున్నాను. మొత్తం వంటలు తోమేసిన తర్వాత మా నాన్న అయితే గడ్డి మోపు తీసుకొని వచ్చి రాగానే సుహాసిని చూడండి మా నాన్న మీదకి ఎట్లా ఎక్కుతుందో. ఇంకా అట్ట అమ్మ అయితే కాసేపు ఆడుకున్నాడు. ఇంకా ఆకలి అవుతున్నాం అన్నం పెట్టని లేక ఇంక ఉదయం అయితే పప్పు వండాను.
ఇంకా సాంబార్ వేసి మా నాన్నకైతే భోజనం అయితే పెట్టాను. మా నాన్న అయితే భోజనం చేస్తున్నాడు. మా నాన్నమ్మ అయితే కాళ్ళు అన్నీ బాగా నొప్పులు పుడతా ఉన్నాయి, చేలో బురదలు లాక్కొని పీక్కునేలే కానీ నీళ్ళు అయితే పోయినేసి ఇంకా అన్నం అయితే పొయ్యిన పెట్టేసింది. రైస్ అయితే ఉడుకుతూ ఉంది కదా. నేనైతే వట్టి తుణుకులు కర్రీలోకి అయితే మొత్తం రెడీ చేసేసుకున్నాను. ఇంకా వట్టి తుణుకులు అలానే గోంగూర, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి మొత్తం కట్ చేసుకొని ఆయిల్ అయితే బాగా వేడైన తర్వాత ఇంకా వట్టి తుణుకులు అయితే కాయలు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా అయితే ఒక రకంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంక మొత్తం అయితే కట్ చేసి ఒక దాంట్లోనే కలిపేసింది. కైగొండి ఇంకా మొత్తం వేసేసుకొని బాగా కలిపిపేసేసుకోవాలి. గోంగూర కూడా ఇంకా ఫ్రెష్గా ఇంక ఇప్పుడే కొట్లో కొనుక్కొస్తే నేను శుభ్రంగా కోసేసి క్లీన్ చేసేసాను. ఇంకా అవైతే ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, వట్టి తుణుకులు అయితే బాగా మగ్గేంత వరకు బాగా కలిపిపేసేసుకొని టేస్ట్కి సరిపడా ఇంకా కల్లుప్పు కూడా వేసేసుకొని బాగా కలిపిపేసేసుకోవాలి. ఇంకా ఈ కర్రీలోకి అయితే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే పని కూడా లేదండి. ఇంక వట్టి తుణుకులు అంటేనే ఇంకా అది ఒక రకం కదా, గోంగూరలు వేసుకుంటే ఇంకా చాలా బాగుండిద్ది అని చెప్పేసి ఇంకా అందుకని ఇంకా అమ్మ అంది ఇంకెక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడమాకులమ్మ, నాకు ఇంకా అసలు పడట్లేదు ట్యాబ్లెట్లు వేసుకునే లేక అని చెప్పేసింది. ఆ విధంగా బాగా మగ్గినాయి కదా, పసుపు వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఇంకా వాటర్ పోసేసుకోకుండా ఇంక దగ్గరుండే కలిపేసుకుంటూ ఉన్నానండి. మొత్తం అయితే మనకు టమాటా ఉల్లిపాయ బాగా ఉడికేసినాయి కదా, ఆ విధంగా ఉడికిన తర్వాత కారం కూడా వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడల్లా వాటర్ పోస్తే ఏంటంటే గోంగూర వేసినప్పుడు గోంగూర ఉడకదు, ఇలా టమాటా ముక్కలు కూడా ఉడకవు. అందుకని చెప్పేసి ఇంకా అలా ఆయిల్లోనే బాగా మగ్గనిచ్చేసేసుకొని కారం వేసేసిన తర్వాత ఇంకా గోంగూర కూడా క్లీన్ చేసేసింది. గోంగూర కూడా వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఇంకా బాగా కలిపేసుకొని వాటర్ పోసేసుకోవాలండి. వాటర్ పోసేసుకొని మొత్తం ఒకసారిగా మొత్తం కలిసే విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే ఇంక కర్రీ అనేది మనకు రెడీ అయిపోద్ది. ఒక పక్క అయితే ఇంక రైస్ కూడా ఉడికేసింది కదా. ఇంకా అదేవిధంగా ఇంక ఇద్దరు పిల్లలకు కూడా స్నానం చేపియాలి, చర్చికి వెళ్ళాలి సండే, ఇంకా శనివారం కదండి. ఇంకా అదే కాక ప్రసాద్ అన్నయ్య బర్త్డే అనమాట, అంటే మా పాస్టర్ గారి బర్త్డే. ఇంకా ఆ విధంగా అయితే చర్చికి వెళ్ళాలని చెప్పేసి త్వర త్వరగా అయితే చేస్తున్నాను. కర్రీ అయితే బాగా ఉడికొచ్చింది కదండి. ఇంకా అలా రెండు నిమిషాలు ఉంచేసుకొని ఇంకా బాగా కర్రీ ఉడికిన తర్వాత మా అమ్మకి మా నాన్నకైతే భోజనం పెట్టేయాలి. కర్రీ అయితే బాగా ఉడికేసింది, రైస్ అయితే బాగా ఉడికింది కదా. ఇంకా రైస్ అయితే మా నాన్నకి అలానే మా అమ్మకి పిల్లలకి మా నాయనమ్మకి కూడా పెట్టేయాలి. కర్రీ అయితే చూడండి ఏ విధంగా ఉడికేసిందో, మనకి మెత్తంగా ఉడికేసింది గోంగూర అనేది. ఇంకా ఆ విధంగా అయితే మా నాన్నకి మా అమ్మకి వీళ్ళందరికీ పెట్టేసి నేను కూడా సుహాసిని తీసుకొని చర్చికి వెళ్ళాలి. అదేవిధంగా సాహస్ బాబుని అయితే నిద్రపుచ్చేస్తాను. ఇంక ఇద్దరు పిల్లల్ని ఎక్కడ తీసుకెళ్ళానండి. ఇంకా అమ్మ అయితే భోజనం చేస్తూ ఉంది. ఇంకా పిల్లలిద్దరికీ కలిపి పెట్టాను. సాహస్ అయితే తింటా ఉన్నాడు, మా నాన్న కూడా తిని పనుకున్నాడు. ఇంకా ఆ విధంగా వీళ్ళు తిన్న తర్వాత ఇంకా టైం వచ్చేసి ఏడున్నర అవుతుంది కదా.
నేను కూడా ఇంకా తినేసి చర్చికి వెళ్ళాలి. చర్చిలో కూడా భోజనాలు ఉన్నాయంట. ఇంకా ప్రార్థన అంతా అయిపోయలేక చాలా లేట్ అయింది కదా, అందుకని చెప్పేసి ఇంక ఈ గోంగూర వట్టి తుణుకుల కర్రీతో భోజనం చేసి చర్చికి అయితే వచ్చాను. అదిగోండి ప్రార్థన అయితే అయిపోయింది. చర్చిలోనే భోజనాలు ఏర్పాట్లు చేసేసారు. ఇంక ఈరోజు ఇంక అన్నయ్య బర్త్డే అని చెప్పేసి సెలబ్రేషన్ అయితే చికెన్ కర్రీ, సాంబారు, ఇలా వైట్ అన్నం అవి చేశారు. కేక్ కటింగ్ కూడా చేశారండి. ఇంకా తీసుకున్నాము. ఇంకా ఆ విధంగా అయితే ఇంకా రైస్ కలిపేసుకొని తింటూ ఉన్నాను. అదిగోండి చర్చిలో అయితే బాగా చలికాలం కదా, టైం వచ్చేసి పదిన్నర మధ్యలో అవుతుంది. ఇంకా పదిన్నర అవుతున్నాయి లేక ఇంకా అందరూ చర్చిలోనే కూర్చుని భోజనం చేస్తున్నారు. కొంతమంది ఏమో బయటనే కూర్చున్నారు. ఆ విధంగా భోజనం చేసేసి నేనైతే ఇంక ఇంటికి వెళ్ళిపోయానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినైతే please like
Please like and subscribe చేయండి.